ఆత్మీయులకు వందనాలు. ఈరోజు మనం భారతదేశం యొక్క ఔన్నత్యపూరితమైనటువంటి త్యాగాన్ని గురించి, ఆ త్యాగాన్ని ఈ ఆధునిక కాలంలో ప్రపంచానికి పరిచయం చేసిన మహాత్ముడు గురించి తెలుసుకుందాం. తత్వవేత్తలు ప్లెటో, డెస్కార్టెస్, కాంట్, సోక్రటీస్ ఇత్యాది మంచి మనుషుల గురించి అర్థం చేసుకోవడం సామాన్యులకు సాధ్యం కాదు. అదృష్టవశాత్తు మన మధ్య మే పదకొండు పద్దెనిమిది వందల తొంభై ఐదు నుంచి ఫిబ్రవరి పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు జీవించిన జిడ్డు కృష్ణమూర్తి గారు మన కాలానికి చెందిన గొప్ప ఆలోచనాపరుడు, మన మనుషుల గూర్చి మానవత్వం గురించి ఆలోచించిన ఆలోచనాపరుడు. కాబట్టే ఇప్పటికీ చాలామంది ప్రజల హృదయాల్లో వారి జ్ఞాపకాల వారసత్వాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. వదిలిపెట్టి వెళ్ళినటువంటి వారి వారసత్వాన్ని కోట్లాది మంది ప్రజలకు అందజేస్తూ ఉన్నారు. అంతర్జాతీయంగా అఖండ ఖ్యాతి గడించిన జిడ్డు కృష్ణమూర్తి గారు గొప్ప దార్శనికులు, విద్యావేత్త, తత్వవేత్త, రచయిత, కవి. చిత్తూరు జిల్లాలోని మదనపల్లెలో పద్దెనిమిది వందల తొంభై ఐదు మే పదకొండున నారాయణయ్య సంజీవమ్మ దంపతులకు ఎనిమిదవ సంతానంగా జన్మించారు. పెద్దలు అనిబిసెంట్ గారు జేకే అంటే జిడ్డు కృష్ణమూర్తి గారి తల్లిదండ్రులను ఒప్పించి దివ్యజ్ఞాన సమాజం తరపున ఉన్నత విద్యకు ఇంగ్లాండుకు పంపారు. కానీ కృష్ణమూర్తి గారు ఎక్కడా ఎక్కువ కాలం చదవలేదు. స్వతహాగా ఉండే తెలివితేటలతో పదిహేనేళ్ల వయస్సుకే at the feet of master అనే గ్రంథాన్ని రచించారు. ఈ గ్రంథం ఇరవై ఏడు భాషల్లోకి అనువదించబడింది. ఆ తర్వాత పదహారేళ్లకే మొట్టమొదటి దార్శనిక ఉపన్యాసం ఇచ్చి పలువురిని ఆకర్షించారు. కృష్ణమూర్తి రూపురేఖలు కూడా కాంతివంతమైన జ్ఞానం బెర్నార్డ్ షా వంటి ప్రముఖుల ప్రశంసలను కూడా అందుచేసుకునేలా ఉండేవి. వారి సోదరుడు నిత్యానంద ఆకస్మికంగా మరణించడంతో మొదటిసారిగా బాధ అంటే ఏమిటో ఆయనకు అర్థమైంది అని, ఆ బాధే తనలోని విజ్ఞాన జ్యోతిని వెలిగించిందని, నూతన ఉత్తేజము కలుగజేసిందని చెప్తారు. వీరి ఉపన్యాసాల వల్ల ప్రభావితమైన వారిలో బ్రూస్లీ, టోనీ ప్యాకర్, అచ్యుత్ పట్వర్ధన్ వంటి మహానుభావులు, ప్రముఖులు ఉన్నారు. వారి బోధనలు విన్నవారికి వారి మాటల్లో ఎంతో జ్ఞానమున్నట్లు అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు. ఎందరో వ్యక్తిగతంగా కలుసుకుని వారి సమస్యలకు లేదా బాధలకు పరిష్కారాన్ని పొందేవారు.
జిడ్డు కృష్ణమూర్తి గారి నుంచి. ఆ విధంగా పొందిన జ్ఞానంతో తృప్తి చెంది సుఖజీవనాన్ని వాళ్ళు గడిపేవారు. తన జీవితకాలంలో సుమారు ఏడు వందల గ్రంథాలను రచించారు. వాటిలో కొన్ని Freedom, From None, the Only Revolution, the Urgency of Change, the Impossible Question, Beyond Violence మొదలైనవి ఉన్నాయి. ఈ గ్రంథాలన్నీ మనిషి జీవిత లక్ష్యాలను నిర్దేశించేవి. ఆయనను గురువుగా, గురుతుల్యునిగా భావించేవారి సంఖ్య, అభిమానించే సంస్థలు అనేకం ఉన్నప్పటికీ వారు మాత్రము తాను ఎవరికీ గురువును కానని, తనకు శిష్యులు ఎవరూ లేరని, ఎవరికి వారే గురువులని వ్యక్తి ఆరాధనను సున్నితంగా తిరస్కరించిన మంచి మానవుడు వారు. ఒక్క మాట, వారు ఉత్తమ మనిషి కాబట్టే తన ప్రసంగాలు వినడానికి వచ్చేవారి నుండి ఏ రకమైన డబ్బులు వసూలు చేయడానికి వీల్లేదని జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్తుండేవారు. ఆధ్యాత్మికతను అమ్ముకోవడం కన్నా ఘోరమైన విషయం మరేదైనా ఉంటుందా అన్న కృష్ణమూర్తి గారి మంచితనం ఈరోజు ఆధ్యాత్మిక అంగళ్ళు పెట్టుకున్న వారికి, వారు ఏ మతానికి చెందిన వారైనా చెంపదెబ్బే. ఆయన ఆధ్యాత్మిక బోధనలకు సజీవ ఉదాహరణ తనకు చెందిన పదిహేను వేల కోట్ల డాలర్ల సొత్తును, విశ్వగురువు పదవిని గడ్డిపోచగా వదిలిన తీరు. ఇది ఒక్కటి చాలు భారతీయులు వారి ధార్మిక సంస్కృతి ప్రపంచంలోని అన్ని మతాల కన్నా, అన్ని భావాల కన్నా, అన్ని చెప్పబడే గొప్ప విషయాల కన్నా మరింత గొప్పదని చెప్పడానికి. తెలుగు జాతిలో పుట్టిన ఈ మహనీయుడు అనేక దేశాలలో, అంటే ఆకాశం క్రింద ఉన్నటువంటి నాగరిక దేశాలలో వెలుగు నింపిన జిడ్డు కృష్ణమూర్తి గారి దివ్య పాదపద్మాలకు నమస్కరిస్తూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం, వందే మాతరం.